ST లకు వెబ్ కౌన్సిలింగ్ విధానంలో బదిలీలు నిర్వహించాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఉద్యమిస్తూనే ఉంటామని ఐక్యవేదిక నాయకులు తెలిపారు.
ST లకు వెబ్ కౌన్సిల్ విధానంలో బదిలీలు నిర్వహించాలనే నిర్ణయాన్ని వెనక్కు తీసుకునే వరకు ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఉద్యమిస్తూనే ఉంటామని ఐక్యవేదిక నాయకులు తెలిపారు. కడప నగరంలో జిల్లా విద్యాశాఖ కార్యాలయం ఎదుట నిర్వహించిన ఆందోళనలో పలువురు ఉపాధ్యాయ సంఘాల నాయకులు మాట్లాడుతూ ST లకు మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా బదిలీలు నిర్వహిస్తామని ఉపాధ్యాయ సంఘాల సమావేశంలో ప్రభుత్వం చెప్పి ఇప్పుడు మోసపూరితంగా వ్యవహరించడం దారుణమన్నారు. వెబ్ కౌన్సిలింగ్పై ఉపాధ్యాయుల నుండి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతున్న సందర్భంలో రోజుకు ఐదు వందల మంది ఉపాధ్యాయులు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే వెసులుబాటు కల్పిస్తామని ప్రభుత్వం చెబుతోందని దీనికి పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు వారు తెలిపారు.
కౌన్సిలింగ్ మేము నిర్వహించలేమనేటువంటి విధానాన్ని ఈ అధికారులు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. మరి జిల్లాలో రెండు వేల నాలుగు వందల పది మంది ఉపాధ్యాయులు దాదాపు రెండు వేల ఐదు వందల ప్లేసెస్ను ఒక ఆర్డర్లో సీక్వెన్స్లో ఆప్షన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే జిల్లాలో ఉన్నటువంటి ప్రతి పల్లె పైన అది ఎంత దూరంలో ఉంది, అక్కడ పిల్లలు ఎంతమంది ఉన్నారనేటువంటి స్పష్టంగా కనుక్కుంటే మాత్రమే వారికి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. ఇది దాదాపు మానవ మాత్రలైనటువంటి వారికి పూర్తిగా అన్యాయం జరిగేటువంటి విషయం కాబట్టి మేము మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించండి అని చెప్పి, మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోండి అని చెప్పి మా రాష్ట్ర నాయకత్వ పిలుపు మేరకు నిన్నటి రోజున జీవో కార్యాలయాన్ని ముట్టడించాం. ఈ రోజున నిరాహార దీక్షలు చేస్తున్నాం.
చూస్తే ఒక జిల్లాలో రెండు వేల నుంచి నాలుగు వేల మంది పైగా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అన్ని వేల ఆప్షన్స్ ఇచ్చేటటువంటి సందర్భంలో వాళ్ళకి తెలియకుండానే సుదూర ప్రాంతాలకు బదిలీ కావ కదిలేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీనివల్ల దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు సుదూర ప్రాంతాల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో పనిచేసేటటువంటి వాతావరణాన్ని కల్పించకుండా ప్రభుత్వం ఆలోచన చేసి, విద్యాశాఖ మంత్రి గారు కూడా ఆలోచన చేసి ఒక నాలుగైదు రోజుల పాటు మాన్యువల్ కౌన్సిలింగ్ విధానంలో నిర్వహిస్తే ఉపాధ్యాయులందరూ కూడా సంతోషంగా వారు కోరుకున్నటువంటి స్థానంలో పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి గారు, అధికారులు కూడా ఆలోచన చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి.